మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక బలమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కూడా ఎలాంటి సందర్భంలో, పార్టీ ఫిరాయింపులకు సంబంధించి మీరు ఏమి నిర్ణయం తీసుకుంటున్నారని విలేకరులు అడిగిన సందర్భంలో. అది ఎలాంటి స్టేట్మెంటు? ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం వల్ల సమాజమే భ్రష్టు పట్టిపోతుందో అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాంటి వ్యక్తులు అంటే ఎవరు? ఇక మనం దాన్ని కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అన్నట్టుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాంటి స్టేట్మెంటు ఇవ్వడానికి ఆయనకి ఎలాంటి అర్హతలు ఉన్నాయని మనం ఒకసారి పరిశీలించుకుంటే, రాజకీయాల్లో రామారావు తర్వాత ఆయన నడిపిన రాజకీయాల్లో ఎక్కడైనా సరే ప్రజలతో కానీ, నాయకులతో కానీ, సమాజంతో కానీ ఎప్పుడైనా సరే నిజాయితీ అయిన సంబంధాలు నడిపినటువంటి చరిత్ర ఉందా? ఆయన ఎన్నికలకు ముందు ఒక అజెండాతోనూ, ఎన్నికల తర్వాత ఒక అజెండాతోనూ వెళ్ళటం అనేది ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ధోరణి ఎప్పుడూ ఎక్కడా మారలేదు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు ఉండకూడదని స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల అది చాలా పెద్ద స్టేట్మెంటే. ఆయనైతే మహాత్మా గాంధీ అయితే ఇచ్చుండొచ్చు, అంబేద్కర్ అయితే ఇచ్చుండొచ్చు, లేదా వావిలాల గోపాలకృష్ణయ్యో, ఎన్జి రంగాను, ఇట్లా ఎవరో పెద్దలు ఒక దానికి సంబంధించిన అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా గతంలో అట్లా స్టేట్మెంట్ ఇచ్చుంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ రాజకీయాల్లో మనుగడ కోసము, తను నిలబడడం కోసము, తన యొక్క వర్గీయులంతా బలంగా ఉండడం కోసము ఎటువంటి విలువలైనా ఆయన తొంగలో తొక్కి రాజకీయం నడిపినటువంటి చరిత్ర ఆయనకుంది. మరి ముఖ్యమంత్రిగా, అడ్మినిస్ట్రేటర్గా ఆయన చేయాల్సిన విధి విధానాల్లో ఎక్కడా లోపం చేయలేదని మనం అందరూ ఒప్పుకున్నప్పటికీ కూడా రాజకీయంగా ఏ విలువలు పాటించలేని సంగతి అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏం రా జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు అంటే వ్యక్తిగతంగా ఆయన ఉద్దేశాలు మీరు ఏమైనా తప్పుపడితే అర్థం చేసుకోవచ్చు. కానీ ఆయన ప్రజలకి ఏదైతే ఇచ్చాడో ఆ హామీలను తూచా తప్పకుండా పాటించాడు. నవరత్నాలు అన్నాడు, వాటిని ఎంతవరకు పాటించాలి, ఏ విధంగా చేయాలని విధి విధానాలు చేసుకుంటూ వెళ్ళాడు. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి కూడా ఆయనంటూ ఒక పందాన్ని నడుపుకున్నాడు. అభివృద్ధి అంటే రోడ్లు వేయడమో, అభివృద్ధి అంటే ఎక్స్పోజింగ్ కావడమో కాకుండా పోర్టుల నిర్మాణము, పరిశ్రమలను తెచ్చుకోవడము, ఇట్లా అన్నీ కూడా ఆయన రూలింగ్లో కూడా చాలా జరిగాయి. కానీ మీరు ప్రతి ఒక్క చోట నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనలాగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ విశాఖపట్నంలో కట్టినటువంటి ఐదు వందల కోట్లతో ఒకటి బిల్డింగ్కి సంబంధించి మనం విమర్శించేటప్పుడు అరవై వేల కోట్లతో ఒక ముంపు ప్రాంతంగా ఉన్నటువంటి విజయవాడలో రాజధాని నిర్మిస్తామనంటే మీ విజనరీ ఏంటో ప్రజలకు అర్థమవుతా ఉంది. కాబట్టి మనము స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు మనం కూడా ఏంటి అనేది ఆలోచించుకోవాలి. ఇలాంటి వ్యక్తులే రాజకీయాల్లో ఉండకూడదు అంటే ఎలాంటి వ్యక్తులు ఇప్పుడు ఉండేటటువంటి వాళ్ళు మనము దానికి ఒక నిర్వచనం ఇవ్వాలి. అలా కాకుండా ఆ సందర్భానికి తగినటువంటిగా ఒక రొడ్డకొట్టుడు స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు యూత్కి అదొక మోరల్గా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరిది రాజకీయంగా చాలా తప్పులున్నాయి. ఆ రెండింటికి సంబంధించి వాళ్ళిచ్చే కొటేషను, మీరిచ్చే కొటేషన్స్తో మీరిద్దరూ రాజకీయంగా తప్పు అనే సంగతి యూత్కు వెళ్ళటం వల్ల రాజకీయాలంటేనే అసహ్యమయ్యే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి జగన్ అనుభవజ్ఞులైనటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆదర్శాలు వల్లిస్తున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మాట్లాడే ముందు రాజకీయాలకు సంబంధించి మనం ఏం ఆచరిస్తున్నామో, భవిష్యత్తులో ఏం చేయబోతున్నామో వాటికి సంబంధించి లింక్ను బేస్ చేసుకోకుండా గాలి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలకు కూడా మనము చెడు సంకేతాలు ఇచ్చినట్లు అవుతుంది. ఏది ఏమైనా రాజకీయాలు ఇలా దిగజారిపోవడం అనేది సభ్య సమాజంలో రాజకీయం పట్ల ఏహీభావం కలుగుతూ ఉంది. కాబట్టి అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చే స్టేట్మెంట్కు, మీరు చేసేటటువంటి పనులకు దగ్గర సంబంధం ఉంటే ప్రజల్లో విశ్వసనీయత ఉంటుంది, రాజకీయాల పట్ల గౌరవం ఉంటుంది. దాన్ని అర్థం చేసుకొని అలా మాట్లాడతారని మేము ఆశించడం మా ధర్మం. మీరు పాటిస్తారో పాటించరో అనేది మీ యొక్క ధర్మం. దయచేసి రాజకీయాల్ని ఇలాంటి బురదలో నెట్టకుండా ఒక విలువలు స్థాపిస్తారని, మీ అనుభవాన్ని ఆంధ్రప్రదేశ్కు ఉపయోగిస్తారని ఆశిస్తూ political review. Thank you.